ఏపీలో పదో తరగతి జవాబు పత్రాల వాల్యుయేషన్లో లోటుపాట్లపై కీలక నిర్ణయం తీసుకుంది విద్యాశాఖ. జవాబు పత్రాల మూల్యాంకనంలో తప్పులు దొర్లినట్లు గుర్తించింది. దీంతో ఐదుగురు ఎవాల్యుయేషనర్లపై వేటు వేసింది. ఐదుగురిని సస్పెండ్ చేసింది. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ ఫలితాలను జూన్ ఒకటిన ఫైనల్ చేస్తామని ప్రకటించింది. అయితే రీవాల్యుయేషన్ కోసం అరవై నాలుగు వేల రెండు వందల యాభై ఒకటి, రీవెరిఫికేషన్ కోసం రెండు వేల నూట పన్నెండు దరఖాస్తులు వచ్చినట్టు తెలిపింది. మరోవైపు ట్రిపుల్ IT ప్రవేశాలకు చివరి తేదీ ముగియడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. దీంతో జూన్ ఐదు నుంచి పది వరకు ట్రిపుల్ IT ప్రవేశాలకు గడువు పొడిగించాలని రిక్వెస్ట్ చేసింది విద్యాశాఖ. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్రన్ సిద్ధంగా ఉన్నారు. విజయ్,
ఆంధ్రప్రదేశ్ లో ఎస్ఎస్సి వాల్యుయేషన్ లో పలు లోపాలు జరిగాయి. దీని మీద ఏపీ పాఠశాల విద్యాశాఖ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందుకు కారకులైనటువంటి ఐదుగురిని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. పరీక్షా పత్రాలను దిద్దడంలో నిర్లక్ష్యంగా కారణంగా పలువురు విద్యార్థులు ఫెయిల్ కావడం అయితేనేమి, తక్కువ మార్కులు రావడం అయితేనేమి, వీటన్నిటిని కూడాను పలు ఆరోపణలు రావడం జరిగింది. ఈ టెన్త్ క్లాస్ పరీక్షలు రికార్డు స్థాయిలో అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు రీవాల్యుయేషన్, రీకౌంట్లు దరఖాస్తులు వచ్చాయి. పదకొండు వేల నూట డెబ్బై ఐదు స్క్రిప్టులు మార్కులు లోపాలు ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. పెద్ద మొత్తంలో ఇంత స్క్రిప్టులు మార్కులు లోపాలు రావడం మీద పాఠశాల విద్యాశాఖ దీనికి సంబంధించి ఆగ్రహం వ్యక్తం చేసింది. అంతేకాకుండా జూన్ మొదటి వారంలో ఆ, ఈ రివాల్యుయేషన్, రీకౌంటింగ్ సంబంధించినటువంటి ఫలితాలు రానున్నాయి. ఈ ట్రిపుల్ IT పరీక్షలకు సంబంధించి చివరి తేదీ ముగియడంతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ట్రిపుల్ IT చదవాలనేది ఈ మ్యాథ్స్ కు సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఈ నేపథ్యంలో సమయం గడిచిపోవడంతో విద్యార్థులు వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. జూన్ ఐదు నుంచి పదవ తేదీ వరకు ట్రిపుల్ IT ప్రవేశాలకు గడువు పెంచాలని చెప్పి పాఠశాల విద్యాశాఖ విజ్ఞప్తి చేసింది. ప్రధానంగా చూస్తే పరీక్షలు అనేది టెన్త్ క్లాస్ అనేది చాలా టెన్షన్ తో కూడుకున్నటువంటి పరీక్షలు. ఎందుకంటే మొదటి మొట్టమొదటిసారిగా వీళ్ళు బోర్డు ఎగ్జామ్స్ రాసేటువంటి పరీక్షలు కాబట్టి వీళ్ళు ఎంతో కష్టపడి పరీక్షలు రాస్తే ఈ ఉపాధ్యాయులు నిర్లక్ష్యంగా పేపర్లు దిద్దడం వల్ల వీళ్ళు టెన్షన్స్ అయితేనేమి, కొంతమంది మెరిట్ స్టూడెంట్స్ ఆత్మహత్యలకు, ఆత్మహత్య యత్నాలకు పాల్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దీని మీద పాఠశాల విద్యాశాఖ సీరియస్ కావడం జరిగింది. ఇటువంటి పరిస్థితులు ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
right, thank you Vijay.